కృష్ణా జిల్లా గన్నవరం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దొంగలు హల్చల్ చేశారు. గురువారం రోజు రాత్రి, అంటే నిన్న రాత్రి సుమారు పన్నెండు గంటలు దాటిన తర్వాత గన్నవరం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దొంగలు పడ్డారు. దొంగలు పట్టి అక్కడ ఏ- సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోని కొన్ని విలువైన వస్తువులు కావచ్చు, సామాగ్రి కావచ్చు, అటు కొన్ని దొంగలు పడ్డారు. దొంగతనం చేసినట్టుగా సంబంధిత ఆ, ఏదైతే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి సంబంధించిన అధి అధికారులు అయితే, ఉద్యోగులు అయితే గుర్తించారు. ఈ రోజు ఉదయాన్నే ఏదైతే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము ఓపెన్ చేసి, అది ఉదయాన్నే ఎవరైతే ఉద్యోగస్తులు ఎవరైతే వస్తారో ఉద్యోగస్తులు వచ్చి ఆ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఓపెన్ చేసి చూశారు. ఓపెన్ చేసి చూసిన నేపథ్యంలో అక్కడ స్టాంపులు చెల్లా చెదురు పడి, సంబంధిత డాక్యుమెంట్లు కూడా చెల్లా చెదురు పడిపోయి ఎవరో ఏదో దొంగలు పడ్డట్టుగా సంబంధిత ఉద్యోగులు అయితే గుర్తించారు. గుర్తించి ఉద్యోగులు గన్నవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన అనంతరం ఘటనా స్థలానికి సంబంధిత పోలీసులు అయితే చేరుకున్నారు. పోలీసులు చేరుకొని ఈ దర్యాప్తు, అసలు దొంగత దొంగతనం ఎవరు చేశారు, దొంగలు పడ్డానికి గల ముఖ్యమైన కారణం ఏంటి, దొంగలు పడిన నేపథ్యంలో అక్కడ విలువైన సామాగ్రి ఏమైనా తీసుకొని వెళ్ళారా, లేకపోతే సంబంధిత డాక్యుమెంట్లు ఏమైనా తీసుకొని వెళ్ళారా, స్టాంపులు ఏమైనా తీసుకొని వెళ్ళారా, అసలు దొంగలు పథకం ప్రకారం ఊహాత్మకంగా దొంగతనం చేశారా, లేకపోతే ఆకతాయిల ఆకతాయిలు పడా, లేకపోతే దొంగలు కావాలని చెప్పేసి పథకం ప్రకారం ఏమైనా విలువైన సామాగ్రిని ఎత్తుకెళ్లేందుకు గాను, లేకపోతే ఏదైనా విలువైన డాక్యుమెంట్లు తస్కరించేందుకు గాను, లేకపోతే అసలు దొంగతనానికి గల ముఖ్యమైన కారణాలు ఏంటి అన్న కోణంలో సంబంధిత పోలీసు అధికారులు అయితే దర్యాప్తు ముమ్మరం చేశారు.